హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు pulihora ఎలా చేయాలో ఒకసారి నా స్టైల్లో చూద్దాము. బియ్యం కడుక్కొని నానబెట్టున్నాను. బియ్యం బాగా కడిగి పొయ్యి మీద పెట్టి అన్నం చేసేసుకుంటున్నాను. అన్నం అయిపోయిన అన్నం బాగా చల్లారనిచ్చేసి మనం పొడి పొడిగా చేసుకోవాల్సిన అన్నము చల్లారనిచ్చేసి తిరగబాత పెట్టుకోవాలి. అది ఎలా పెట్టుకోవాలో ఒకసారి చూద్దాము. ఆయిల్ కళాయి పెట్టి ఆయిల్ వేడెక్కి మిరపకాయ, ఉద్దిపప్పు అనించి జీలకర్ర అన్నీ వేసేసి తర్వాత గింజలు అన్నీ వేసేసి తర్వాత పెట్టి ఆయిల్ వేడెక్కినాక తర్వాత పెట్టుకుంటున్నాను. కరివేపాకు అన్నీ వేసేసి ఈలోగా మనం దానికి కావాల్సిన నిమ్మకాయలు రసం అవి రెడీ చేసుకున్నాము. నిమ్మకాయలతో pulihora చేసుకుంటున్నాను నేను. శనక్కాయ పప్పులు, బాదం, ముంతమాడి పప్పు అన్నీ వేస్తున్నాను. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయ దంచి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయ తిరగబాతలు వేసేసినాను. తిరగబాతలు వేసేసి బాగా కలిపుకొని పచ్చిమిరపకాయ తొక్కునేది కూడా బాగా ఏగాలి కాబట్టి ఏం చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా బాగా కలుపుకుంటున్నాను. వేగేదానికి పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయని అల్లం వెల్లుల్లి పేస్ట్ అని వేయించుకోవాలి. ఈలోగా మనం ముంతమాడి పప్పు, వేరుశనగ పప్పులు కూడా వేసేసి బాగా వేగేదాకా కలుపుకోవాలి. కల్ కలుపుకున్నాక మనం నిమ్మకాయ రసం రెడీ చేసి పెట్టుకున్నా ఉన్నాం కదా, అది కూడా నిమ్మకాయ గింజలు అవి లేకుండా ఒక గిన్నెలో రెడీ చేసి పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన ఉప్పు, పసుపు, ఈ మసాలాలకి తిరగబాతలకి ఉప్పు, పసుపు సరి సమానంగా చూసుకొని మనకి టేస్ట్కి తగ్గ అదో సాల్ట్ అన్నీ వేసేసుకొని కల్ ఆల్రెడీ అన్నంలో ఉప్పు వేసేసి ఉడకబెట్టున్నాను. కానీ కొంచెం తక్కువ వస్తుందేమోనని దీంట్లో తిరగబాతలో కూడా వేసున్నాను. వేసేసుకొని ఇప్పుడు నిమ్మరసం దించుకున్న ముందర కూడా తిరగబాత అంతా వేగిపోయినాక నిమ్మరసం అనేది వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నిమ్మరసం అనేది ఉడక ఉడకకూడదు, ఉడికిందంటే చేదు వస్తుంది. చల్లారి పెట్టిన అన్నంలో దబరా పెద్దది కాబట్టి హెల్త్గానే ఉంది కాబట్టి దబరాలోనే వేసి ఆ తిరగబాత అనేది వేసి బాగా కలుపుకుంటున్నాను. తిరగబాత pulihora అనేది మనకు కావాల్సినంత తిర pulihora రసం అనేది తెల్లన్నంలో వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇలా నేను నా స్టైల్లో ఇది pulihora చాలా టేస్ట్గా వచ్చింది, చాలా సూపర్గా ఉంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.